తెలంగాణ ప్రజలందరికీ భోగి మకర సంక్రాంతి శుభాకాంక్షలు రైతన్నలందరికీ కూడా సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలి నూతన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హయాంలో అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు దేవుణ్ణి కూడా రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో హిందూ సాంప్రదాయం మీద విశ్వాసం ఉన్న ప్రతి భారతీయుడు కూడా కొన్ని ప్రత్యేకించి విధి విధానాలను పాటిస్తాం దేశానికి రాజైనా ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకు అన్నట్టుగా మనం ఎక్కడికి వెళ్ళినా నాయకులుగా మేము విగ్రహ ప్రతిష్టాపనలు చేయము లేదా విగ్రహాలకు సంబంధించిన దాని శిలాన్యాస దానికి సంబంధించినటువంటి కార్యక్రమం చేయం కానీ దురదృష్టం ఈరోజు ఈ దేశంలో ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు పన్నెండు ద్వాదశ లింగాలు పద్దెనిమిది జ్యోతిర్లింగాలు నాలుగు వేదాలు నలుగురు జగద్గురులు ఉన్నటువంటి ఈ పవిత్ర భారతదేశంలో వాళ్ళ చేతుల మీద జరగాల్సినటువంటి కార్యక్రమాల్ని రాజకీయాల్లో మార్కెటింగ్ చేస్తూ దేవున్ని కూడా ఎన్నికల కొరకు ఉపయోగించుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది దాన్ని ప్రశ్నిస్తే వీళ్ళు నిజమైన హిందువులు కాదనేటువంటి మాట జరుగుతున్నటువంటి సందర్భంలో నిజంగా బాధ కలుగుతూ ఉంది ఏదైనా కార్యక్రమం జరిగితే దంపతులు జరగాలి లేదా ఒక విధి విధానాలు ఈ దేశంలో సాంప్రదాయమైనటువంటి హిందుత్వాన్ని రక్షించవలసినటువంటి బాధ్యత గల వ్యక్తులు ఏ విధమైన మత భావాలకు విఘాతం కలుగుతుందో ఆలోచన చేయలేని పరిస్థితుల్లో అదే మతం పేరు మీద మార్కెట్ చేసుకొని ఇలా వ్యవహారం చేస్తా ఉన్నారు ఇది ఈ దేశానికి మంచిది కాదు హిందుత్వాన్ని విశ్వసించే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి జరుగుతున్నది ఏంటి అసలు నలుగురు జగద్గురులు చెప్తా ఉన్నారు దేవాలయం పూర్తి కాలేదని ఇది సరైన సమయం కాదని ఎన్నికల్లో దృష్టి పెట్టుకొని ఆదర బాధర ప్రారంభిస్తూ ఆ కార్యక్రమంకి రమ్మంటే మీరు పిలిచినప్పుడు ఎందుకు రాలేదు రాముడు మాకు లేడా శివుడు మాకు లేడా ఆంజనేయుడు మాకు లేడా అంటే దాన్ని రాజకీయం చేసే పరిస్థితి వస్తూ ఉన్నది దేవుడు అందరి వాడు డబ్బు అధికారము పేదతనము నిరుపేదతనము నిరుద్య ఒక వీళ్ళకి వాళ్ళకు పరిమితం కాదు దేవుడు అటువంటి దేవుడిని కొలిసే అవకాశం అందరికి ఉంది అసలు చరిత్రలో రాజీవ్ గాంధీ గారిని ఒకవేళ అక్కడి నుంచి ప్రచారం ప్రారంభించకపోతే రాజీవ్ గాంధీ గారి యొక్క రామాలయానికి సంబంధించిన చరిత్రకు సంబంధించిన పుటల్లో తీయకపోతే ఇలా మీరు ఎక్కడి మార్కెటింగ్ చేసుకుంటోళ్ళు చరిత్ర ఎక్కడుంది ఏం చరిత్ర ఉంది ఇలా దేవుణ్ణి కూడా రాజకీయంగా వాడుకునేటువంటి పరిస్థితుల్లో ఆనాడు బలహీన వర్గాల మండల కమిషన్ వస్తే మీరు కమండల కమిషన్ పెట్టుకుని దేశయాత్ర చేసి కథం చేసిన దేశంలో ఇలా మళ్ళీ ఇలా దేశంలో మీ ప్రతిష్ట దిగజారుతుంటే పార్లమెంట్లో జవాబు చెప్పలేక ఆదాని అమ్మారికి స్నేహితం ఉందని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే ఇలా మళ్ళా రాముని ముందర తెచ్చే ఎన్నికల్లో గెలిచే ప్రయత్నం జరుగుతుంది దీనికంటే దురదృష్టం లేదు వేములవాడ సన్నిధి సాక్షి ఈ దేశంలో నలుగురు పెద్ద పెద్ద జగద్గురులు నాలుగు పీఠాలు హిందుత్వాన్ని రక్షించడానికి పన్నెండు ద్వాదశ లింగాలు జ్యోతిర్లింగాలు పద్దెనిమిది జ్యోతి పీఠాలుంటే ఆరు పురాణాలు పద్దెనిమిది ఉంటే ఇటువంటి పరిస్థితుల వల్ల ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు ఉంటే అటువంటి దేశంలో జరుగుతున్న పరిణామాన్ని హిందువులందరూ ఆలోచన చేయాలని హిందుత్వం పేరు మీద రాజకీయం చేసేటువంటి వ్యక్తులు కూడా ఈ జిల్లా కావచ్చు ఇంకా కూడా కావచ్చు వాళ్ళు హిందువులుగా ఐదేళ్ళు ప్రజాప్రతినిధ్యం వహిస్తే ప్రభుత్వం ఉంటే ఏ దేవాలయకు ఏం చేశారో చెప్పాలని కూడా ఒక హిందువుగా బంధుడుగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను చిన్న లోకల్ పాయింట్ మాకు అంటే మా ఇది పర్సనల్ వీక్నెస్